హబీబ్ పాషా, ఇతను మణుగూరు. అట్లనే మీడియం గోవిందు, ఇతను కూడా మణుగూరు అతనే. ఈ ముగ్గురిని పట్టుకొని వారిని ప్రశ్నించి వాళ్ళను చెక్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర సుమారు 822 గ్రాముల డ్రై గాంజా దొరికింది వారి దగ్గర. అట్లనే 2 మోటార్ సైకిళ్ళు, 3 సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఈ దొరికిన గాంజాయి విలువ 24,600 రూపాయల వరకు ఉంటుంది. వీరిని ప్రశ్నించినప్పుడు వీళ్ళు ఈ మల్కాన్గిరి, ఒడిశా రాష్ట్రం మల్కాన్గిరి వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తి దగ్గర కేజీ గంజాయి 3,500 రూపాయలకు కొనుక్కొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుండ్రని చెప్పి తెలిసింది. వీరు సుమారు 10 రోజుల క్రితం ఈ ముగ్గురు కలిసి 2 మోటార్ సైకిళ్ళ మీద ఈ ఒరిస్సా వెళ్ళిండ్రు. వెళ్ళి మల్కాన్గిరిలో కెందుగూడ అనే గ్రామం వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తిని కలిసి సుమారు 4 కేజీల గంజాయి కొనుక్కొని వచ్చిండ్రు. కొనుక్కొని వచ్చినాక ఈ హమీద్ 2 కేజీలు తీసుకున్నాడు. ఈ హబీబ్, గోవిందు వీళ్ళిద్దరు కేజీ కేజీ తీసుకున్నారు. తీసుకొని ఇక్కడ గంజా తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మిగతా గాంజా కూడా తీసుకొని ఇక్కడ రా, ఇక్కడ అమ్ముదామని చెప్పి ఈ హమీద్ హబీబ్కు గోవింద్కు ఫోన్ చేసి చెప్తే వాళ్ళిద్దరు కూడా మణుగూరు నుండి 2 కేజీల గాంజా తీసుకొని ఈ హమీద్కు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిండ్రు. వచ్చినప్పుడు వీరిని నమ్మదగ్గ సమాచారం మేరకు కల్లూరు ఎస్ఐ గారు హరిత గారు దీన్ని మొత్తాన్ని ఆపరేషన్ సూపర్వైజ్ చేసింది సత్తుపల్లి రూరల్ ఎస్ఐ గారు ముత్తులింగయ్య గారు, వీళ్ళంతా కూడా వీరి సిబ్బంది అందరూ కూడా డెడికేటెడ్గా వర్క్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళని ఇంటరాగేట్ చేసినప్పుడు సుమారు 19 మందిని ఈ గాంజా కన్జ్యూమర్స్ను, అంటే వీళ్ళు కొనుక్కొని గాంజా తాగుతుండ్రు, తాగే వాళ్ళను గుర్తించడం జరిగింది. వారందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గాంజా అనేది రాష్ట్ర ప్రభుత్వం అమ్మకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకుంది. దీన్ని ఎటువంటి పరిస్థితులలో అరికట్టాలని నిశ్చయంతో ఉన్నది. దానికి తగ్గట్టుగానే పోలీసు కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మిగతా చోట్ల కూడా వేరే మండలాలలో అట్లనే సత్తుపల్లి ఇటువంటి చోట్ల కూడా ఈ అమ్మకాలు సాగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని కూడా వదిలిపెట్టడం జరగదు. అదేవిధంగా 2-3 సార్లు ఇన్వాల్వ్ అవ్వడం, పెద్ద మొత్తంలో గాంజా దొరికినా కానీ వారి మీద పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము ప్రపోజల్స్ తయారు చేస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళ పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు.